The most important thing for you to develop is the habit of listening to the voice of the Lord.
కాబట్టి మనం అభివృద్ధి చేసుకోవాల్సిన అత్యంత ప్రాముఖ్యమైన అలవాటు ఏంటంటే ప్రభువు దగ్గర కూర్చొని ఆయన మాటలు వినటం.
And that begins by studying the Bible carefully.
అది ఎలా ప్రారంభించబడుతుందంటే బైబిల్ను మనం ఎంతో జాగ్రత్తగా చదవటం ద్వారా.
Whenever you get spare time.
మనకి ఎప్పుడు కొంచెం ఖాళీ సమయం దొరికినా,
See, you remember Jesus said when
మీకు గుర్తుంది యేసు ప్రభు ఈ విధంగా చెప్పారు.
we read in John's Gospel, chapter 6, he made all those 5,000 people, fed them with 5 loaves and 2 fish.
యోహాను సువార్త 6వ అధ్యాయం, ఆ 5,000 మంది కూడా వారందరికీ 5 రొట్టెలు 2 చేపల ద్వారా వారందరినీ పోషించాడు.
That is in John chapter 6.
అది 6వ అధ్యాయం యోహాను సువార్త.
And it says in verse 10, there were 5,000 people.
ఆ 10వ వచనంలో 5,000 మందితో ఈ విధంగా చెప్తున్నాడు.
And then he took the loaves and distributed and the fish.
ఆ తర్వాత ఆ రొట్టెలను అవి పంచమని చెప్పాడు.
And when it was all finished,
అవన్నీ అయిపోయిన తర్వాత
he said, verse 12, gather up the fragments that remain so that nothing will be lost.
12వ వచనం, వారు తృప్తిగా తినిన తర్వాత ఏమీ నష్టపడకుండా మిగిలిన ముక్కలు పోగు చేయండి.
See how careful he was not to waste food.
కాబట్టి యేసు ప్రభువుని చూడండి, ఆయన ఎంత జాగ్రత్తగా ఉన్నాడో ఆహారాన్ని వ్యర్థం చేయకుండా.
Go, small, small bits, pick it up.
చిన్న చిన్న రొట్టె ముక్కలు తీసుకోండి.
So the way the Lord spoke to me was,
ప్రభు నాతో ఏ విధంగా మాట్లాడాడంటే,
in your day also, there are small, small fragments of time.
మీ రోజులో కూడా 24 గంటల్లో చిన్న చిన్న ముక్కలు సమయం ఉంటుంది.
In 24 hours, we have to sleep, we have to eat, we have to work.
24 గంటలు ఉంటాయి. మనం పడుకోవాలి, తినాలి, పనిచేయటానికి వెళ్ళాలి.
But in between all that, there are small fragments of time.
ఈ మధ్యలో చిన్న చిన్న సమయం, కొద్ది కొద్ది సమయం ఉంటుంది.
Some 10 minutes here, 5 minutes there.
10 నిమిషాలు ఇక్కడ, 5 నిమిషాలు అక్కడ.
Pick up those fragments
కాబట్టి ఆ ముక్కల్ని మీరు ఏరుకోవాలి,
and read the Bible.
Bible చదవాలి.
That is how I studied the Bible when I was in the Navy.
నేను నావికాదళంలో ఉన్నప్పుడు నేను బైబిల్ ఆ విధంగా చదివాను.
In the middle of my work,
నా పనిచేసేటప్పుడు కూడా
I used to have a small pocket New Testament.
క్రొత్త నిబంధన చిన్న పాకెట్లో జేబులో పెట్టుకునే బైబిల్ ఉండేది.
Now you can have your Bible in your phone also.
ఇప్పుడు మీ ఫోన్లో కూడా ఉంటాయి బైబిళ్ళు.
And I had this pocket New Testament.
నాకు కొత్త నిబంధన చిన్న ఉండేది, చిన్న పుస్తకం.
And in between, if I had 5 minutes somewhere,
మధ్యలో ఎక్కడైనా 5 నిమిషాల సమయం దొరికితే నేను తీసుకుని బైబిల్ చదివేవాడిని.
I would take it out and read it. I go waiting in a bus stand,
లేకపోతే బస్ స్టాండ్లో వేచి రావాల్సిన సమయంలో,
waiting for the bus, I would take it out and read it.
నేను బస్ కోసం వేచి ఉండే సమయంలో బైబిల్ చదివేవాడిని.
Anywhere, I've got a little spare time,
ఎక్కడ ఖాళీ సమయం దొరికినా,
I go to some government office.
ఏదైనా గవర్నమెంట్ ఆఫీస్కి వెళ్ళినప్పుడు
They make you wait there for 2 hours before you can see the officer.
అక్కడ ఆఫీసర్ చోట 2 గంటలు ఉండమంటారు, Bible చదువుకోవచ్చు.
So, read the Bible. That is how I studied the Bible during the first 7 years after I got converted.
కాబట్టి నేను మారు మనసు పొందిన మొదటి 7 సంవత్సరాల్లో బైబిల్ ఆ విధంగా చదివాను నేను.
Fragments of time here and there.
అక్కడ ఇక్కడ చిన్న చిన్న సమయం ముక్కలు,
All of you have got fragments of time.
మీ అందరికీ కూడా చిన్న చిన్న సమయాలు ఉంటాయి.
Do you try to use those fragments of time to read the Word of God in your phone or in the pocket New Testament?
ఆ చిన్న
Or
చిన్న చిన్న సమయాల్లో బైబిల్ చదవటానికి మీరు వెచ్చిస్తున్నారా? ఫోన్లో కానీ లేకపోతే చిన్న బైబిల్లో చదవటం కానీ?
if you had done that in the past 10 years,
10 సంవత్సరాలు మీరు ఆ విధంగా చేసి ఉంటే
you would have been a wonderful Bible scholar by now.
ఇప్పటికల్లా మీరు అద్భుతమైన బైబిల్ స్కాలర్ అయి ఉండేవాళ్ళు.
But you've been so many years, you don't even know the Bible today.
మీ ఇన్ని సంవత్సరాలు అయింది రక్షించబడి మీకు బైబిలే తెలియదు ఇంకా.
Because you're not picking up the fragments of time.
ఎందుకంటే మనకు దొరికిన చిన్న చిన్న సమయాలను మనం ఉపయోగించుకోలేదు.
You say, I have no time.
మాకు సమయం లేదని చెప్తున్నాం.
Nowadays, you can listen to the radio on a tape recorder or some CD player or something like that.
ఈ రోజుల్లో అయితే మనం సీడీలు అలాంటివి కూడా వినొచ్చు.
There are many sisters I know who, while they are cooking in the kitchen, they are listening to my message.
అనేక మంది సహోదరులు నాకు తెలుసు, వాళ్ళు వంట చేసుకునేటప్పుడు నా వర్తమానం పెట్టుకొని వింటూ వంట చేస్తుంటారు.
It's wonderful to use opportunities like that to fill my mind with the Word of God.
కాబట్టి ఆ విధంగా దేవుని యొక్క వాక్యంతో నా మనసును నింపుకోవటం ఉపయోగించుకోవాలి, సద్వినియోగం చేసుకో.
Or some people traveling in a car, they put the CD and listen to God's Word.
కారులో ప్రయాణం చేసేటప్పుడు కూడా దేవుని యొక్క వాక్యం వినొచ్చు మనం.
If you develop that habit,
ఆ అలవాటుని మీరు పెంపొందించుకున్నట్లయితే
you will hear God speaking.
దేవుడు నీతో మాట్లాడటాన్ని నువ్వు వింటావు.
And then you will have a tongue of a disciple. God will give you His words.
అప్పుడు శిష్యునికి తగిన నోరు కూడా నీకు ఉంటుంది, తన మాటలు నీకు అనుగ్రహిస్తాడు.
And listen to this.
దీన్ని వినండి.
The rest of your life will not be as useless as your past life.
కాబట్టి గతంలో నీ జీవితం ఎంత వ్యర్థంగా ఉందో తర్వాత నీ జీవితం వ్యర్థంగా ఉండదు.
You can be a tremendous blessing to many, many people.
అనేక మందులకి నువ్వు ఎంతో శ్రేష్టమైన ఆశీర్వాదంగా ఉంటావు.
Say, Lord, give me the ear of a disciple.
ఓ ప్రభా, శిష్యునికి తగిన చెవులు నాకు ఇవ్వండి.
Whenever I get a chance to hear what you have to say to me,
ఓ ప్రభా, నువ్వు నాతో ఏం మాట్లాడగోరుచున్నావు అని అడగాలి మనం.
and then give me the words to speak to people in need.
ఓ ప్రభా, అవసరంలో ఉన్న ప్రజలతో మాట్లాడటానికి తగిన మాటలు నాకు ఇవ్వండి.
God uses weak people.
దేవుడు బలహీనులనే వాడు.
When you read the Bible and you come across a difficult verse,
మీరు బైబిల్ చదివి దానిలో కొంచెం క్లిష్టమైనటువంటి వచనాలు, అర్థం కాని వచనాల దగ్గరకు వచ్చినప్పుడు ఏం చేస్తారు?
what do you do? You just leave it and go to the next verse?
వదిలేసి తర్వాత వచనానికి వెళ్ళిపోతారా?
There's a verse in Hosea which says, plow up your fallow ground, hard ground.
మరి హోషేయ గ్రంథంలో ఒక వచనం ఉంది, కఠినమైనటువంటి భూమిని కూడా దున్నాలి అని.
Then the rain of righteousness can come upon it.
అప్పుడు నీతి వర్షం దాని మీద కురుస్తుంది అని.
So like a farmer plowing up the ground,
ఒక వ్యవసాయదారుడు నేలను ఎట్లా దున్నుతూ ఉంటాడో,
supposing he finds one rock there, what does he do?
ఒకవేళ అక్కడ రాయి ఉందనుకోండి, ఏం చేస్తాడు?
He won't just go round it and carry on.
ఆ రాయి చుట్టూ తిరిగి దాన్ని తప్పించేసి అవతలకి వెళ్ళడు.
He'll take a little more time, dig it out.
ఇంకొంచెం సమయం తీసుకుని ఆ రాయి తీసి బయటపడేస్తాడు.
That's what we must do when we come to a difficult verse in the Bible.
బైబిల్లో ఉన్నటువంటి కొంచెం కష్టమైనటువంటి మాట వచ్చినప్పుడు అదే సంగతి మనం చేయాలి.
Don't just go round it.
దాన్ని వదిలేసి పక్కకి వెళ్ళిపోకండి, అక్కడే ఉండండి.
You stay there. Dig it out and find out the meaning.
దాన్ని ఇంకా లోపలికి తవ్వండి, దాని అర్థం ఏమిటో తెలుసుకోండి.
What do you do when you came to this verse?
మరి ఈ వచనం దగ్గరకు వచ్చినప్పుడు మీరు ఏం చేశారు?
You just went round the rock and continued.
ఈ రాయి తప్పించేసి ఆ పక్కకి వెళ్ళిపోయి ముందుకు వెళ్ళిపోయారా?
That way you will never understand the Bible.
అలా చెప్తే చేస్తుంటే మీ బైబిల్ అసలు ఎప్పటికీ గ్రహింపే కాదు.
You know, sometimes when I read the Bible, I come to one verse,
కొన్నిసార్లు నేను బైబిల్ చదివినప్పుడు ఒక వచనం దగ్గరకు వస్తాను.
and then it's like a red stoplight in front of me.
అది ఎలా ఉంటుందంటే నా ముందు ఒక ఎర్ర లైట్ పడిపోయి ఆగిపో అన్నట్టుగా ఉంటుంది.
Don't move.
వెళ్ళొద్దు,
Don't go to the next verse.
తర్వాత వచనానికి నువ్వు వెళ్ళొద్దు.
I have to wait at that verse.
నేను ఇంకా ఆ వచనం దగ్గర ఆగిపోవాలి.
Then whole day I have to meditate on that verse.
ఇంకా రోజంతా ఆ వచనం గురించి ఆలోచిస్తూ ఉంటాను.
That means God is trying to tell me something from that verse.
అంటే ఆ వచనం నుండి దేవుడు నాకేదో చెప్పాలని కోరుతున్నాడు.
So next morning, I get up, stoplight again on the same verse.
తర్వాత రోజు ఉదయాన్నే లేస్తాను, మళ్ళా అదే వచనం దగ్గర మళ్ళా ఎర్ర లైట్ పడింది.
Oh, that means God has to tell me something more from the same verse.
అయితే దేవుడు అదే వచనాన్ని ఇంకా ఏదో ఎక్కువ చెప్తున్నారన్నమాట అనుకుంటాను.
Have you got that experience?
మీ అటువంటి అనుభవం మీకు ఉందా?
Or do you just quickly read through without understanding anything?
లేకుంటే అర్థమైనా అర్థం అవ్వకపోయినా గబగబా చదువుకుంటూ వెళ్ళిపోతున్నారా?
That is what the devil wants you to do.
అపవాది మిమ్మల్ని అదే చేయాలనుకుంటాడు.
I'll tell you my ambition.
నాకున్నటువంటి కోరిక ఏమిటని చెప్తాను మీకు.
I don't want to read 50 times through the Bible in my life.
నా జీవితంలో బైబిల్ అంతా ఏదో 50 సార్లు చదివేయాలి అనేటటువంటి మనసు నాకేం లేదు.
I want the whole Bible to go through me once.
Bible అంతా నా ద్వారా ఒక్కసారి వెళ్ళాలి.
Not me go through the Bible 50 times,
నేను బైబిల్ గుండా 50 సార్లు వెళ్ళటం కాదు,
but the whole Bible go through me once.
అయితే బైబిల్ అంతా నాలో నుంచి ఒక్కసారి వెళ్ళాలి.
What does that mean?
దాని అర్థం ఏంటి?
This is the prayer I pray.
ఈ ప్రార్థన నేను చేస్తాను.
Lord Jesus,
ప్రభువైన యేసు,
every promise in the Bible that is meant for Christians, I want to claim it before I leave this earth.
మరి ఈ బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి ప్రతి వాగ్దానము, ప్రతి క్రైస్తవుడు చేపట్టవలసినటువంటి వాగ్దానము ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయే ముందు దాన్ని నేను అనుభవించాలి.
Is that a good prayer?
మంచి ప్రార్థన కదా.
Will you pray it from today?
ఈ రోజు నుంచి అలా ప్రార్థన చేస్తారా?
Supposing somebody sends you 10 checks.
ఒకవేళ ఎవరన్నా మీకు 10 చెక్కులు పంపించారనుకో,
Each check is 1 lakh.
ఒక్కొక్క చెక్కులోనూ 1,00,000 రూపాయలు ఉన్నాయి.
All in your name.
అవన్నీ మీ పేరులోనే ఉన్నాయి.
How many of them will you put in the bank?
మీరు వాటిలో ఎన్నింటిని మీరు బ్యాంకులో వేస్తారు?
2 or 3 or all 10?
2 వేస్తారా, 3 వేస్తారా, లేకుంటే మొత్తం 10 పట్టుకెళ్ళి బ్యాంకులో వేస్తారా?
See, now there's a new rule in the banks that you can use a check only within 3 months from the date.
ఇప్పుడు కొత్త రూల్ వచ్చింది బ్యాంకులో, మీకు చెక్ వచ్చిన తర్వాత ఆ తేదీ నుండి 3 నెలల లోపులో దాన్ని ఉపయోగించాలి బ్యాంకులో వేసారు.
If you take it after 3 months, you can't get it.
3 నెలలు దాటిందంటే ఆ చెక్కి విలువ ఉండదు.
So when you get a check, what do you do?
కనుక మీకు చెక్ వస్తే మీరు ఏం చేస్తారు?
You same day or next day, you go and put it in the bank.
అదే రోజు లేకుంటే తర్వాత రోజు తీసుకెళ్లి బ్యాంకులో వేసేస్తారు.
A promise in the New Testament is like a check.
ఈ నూతన నిబంధనలో ఉన్నటువంటి వాగ్దానాలు చెక్కులు లాంటివి.
I must take it to the bank of heaven
నేను పరలోక బ్యాంక్ దగ్గర తీసుకెళ్ళాలి దాన్ని.
and say, this is signed by Jesus Christ.
నేను చెప్పాలి, యేసుక్రీస్తు ప్రభు వారు సంతకం పెట్టిచ్చారు, నాకు ఇది కావాలి, దాన్ని కావాలని చేపట్టాలి.
I want it. I claim it. Every promise.
ప్రతి వాగ్దానం.
We sometimes sing, every promise in the book is mine.
కొన్ని కొన్నిసార్లు మీరు పాట పాడతారు కదా, గ్రంథ వాగ్దానములన్నీ నావేని పాడతారు కదా.
It's no use just singing it.
ఊరికే పాట పాడుతుంటే ఏమో ప్రయోజనం లేదు, దాన్ని చేపట్టాలి.
We must claim it. And the other thing is, the second thing is, I pray, Lord, every commandment that is meant for Christians, I want to obey before I leave this earth.
రెండవ సంగతి ఏమిటంటే, ప్రభా, క్రైస్తవునికి సంబంధించినటువంటి ప్రతి ఆజ్ఞ, నీ వాక్యంలో ఉన్నటువంటి ప్రతి ఆజ్ఞ కూడా ఈ లోకాన్ని విడిచిపెట్టే ముందు దానికి విధేయత చూపించాలి.
Now, there are commandments given for Israelites,
ఇశ్రాయేలీలకు ఇచ్చిన ఆజ్ఞలున్నాయి.
like kill a lamb,
ఒక గొర్రెను వధించాలి,
offer a grain offering,
అక్కడ పానార్పణ అర్పించాలి,
or pay your tithe,
లేకుంటే మీ దశభాగం ఇవ్వాలి,
or keep the Sabbath day, don't cook any food on the Saturday.
విశ్రాంతి దినాన్ని పరిశుద్ధంగా ఆచరించాలి, విశ్రాంతి దినాన్ని ఏమి సబ్బాత్ దినాన్ని ఏ పనులు చేయకూడదు.
All those commandments are not for us.
ఈ ఆజ్ఞలన్నీ మనకు కాదు, అవన్నీ పాత నిబంధనలు ఉన్నాయి.
That is all Old Testament. But commandments for Christians.
అయితే క్రైస్తవులకు ఆజ్ఞలు,
Love one another.
ఒకరినొకరు ప్రేమించాలి, దేని గురించి చింతపడకూడదు, దేని గురించి భయపడకూడదు,
Don't be anxious. Don't be afraid. Give up all grumbling and complaining.
మీరు సణుగులు గొణుగులు మానేయాలి.
These are commandments for Christians.
ఇవి క్రైస్తవులకు ఇవ్వబడిన ఆజ్ఞలు. ఇవి.
I say, Lord, before I leave this earth, I want to obey every commandment.
నేనంటాను, ప్రభా, ఈ లోకాన్ని విడిచిపెట్టే ముందు ప్రతి ఆజ్ఞకు నేను విధేయత చూపించాలనుకుంటున్నాను.
So, you better start praying that now, because it takes a long time to obey all the commandments.
ఈ ఆజ్ఞలన్నిటికీ విధేయత చూపించడానికి చాలా సమయం పడుతుంది కనుక ఇప్పటి నుంచే ప్రార్థన చేయడం ఆరంభించాలి.
Overcome your anger.
మీ కోపాన్ని జయించాలి.
You can't do that in one day or one year.
అది ఒక రోజులో ఒక సంవత్సరంలో జరిగేది కాదు.
Sometimes it can take many years.
కొన్ని కొన్నిసార్లు చాలా సంవత్సరాలు పడుతుంది దానికి.
Or stop lusting after women. Stop lusting after women.
లేకుంటే స్త్రీలను మోహపు చూపుతో చూసేది,
That you may not be able to overcome that in 1 year.
మరి అది ఒక సంవత్సరంలో దీన్ని జయించేటటువంటి పాపం కాదు.
It may take some years.
కొన్ని కొన్నిసార్లు కొన్ని సంవత్సరాలు పడుతుంది.
But if you keep fighting, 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 one day you'll be free.
తప్పిపోతున్నావు, తప్పిపోతున్నావు, పడిపోతున్నావు, ఒక దినాన్ని విడుదల పొందుతావు.
You see how these people have cancer? They keep on going for chemotherapy, chemotherapy, chemotherapy. Finally they are free.
Cancer రోగం వచ్చినటువంటి వాళ్ళకి వైద్య చికిత్స చేస్తారు. కీమోథెరపీ అనే ఒక వైద్య విధానం ఉంటుంది. అది మళ్ళా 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 చేసి చివరి ఒక దినం క్యాన్సర్ నుండి విడుదల వస్తుంది.
It doesn't go in one day.
ఒక రోజులో పోయేది కాదు అది.
But they keep on going, keep on going, spend such a lot of money, then they become healed.
ఎంతో డబ్బు ఖర్చు పెట్టి మళ్ళా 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 ఆ వైద్యం చేయిస్తూ ఉంటారు, చివరికి విడుదల వస్తుంది.
Why are we not so eager to be free from sin?
మరి పాపా నుంచి విడుదల పొందడానికి మనకి ఎందుకు ఆసక్తి లేదు?
I want to give you one recommendation.
మీకు ఒక సిఫారసు చేయాలని కోరుతున్నాను.
You please watch less television and read more of the Bible.
మీరు టీవీని తక్కువ చూడండి, దేవుని వాక్యాన్ని ఎక్కువ చదవండి.
It will change your life by the end of this year.
ఈ సంవత్సరం అయ్యేసరికి మీ జీవితమే మారిపోతుంది.
And you must do it before Jesus comes.
యేసు ప్రభు రాకముందే ఇవన్నీ చేయాలి.
You can take a small decision today.
ఇది నన్ను ఒక చిన్న తీర్మానం చేసుకోండి.
Lord, I want to watch television less, and that time I save there, I can read the Bible.
ఓ ప్రభా, నేను టెలివిజన్ చాలా తక్కువ చూస్తాను, తద్వారా ఉండే సమయాన్ని అంతటినీ దేవుని వాక్యం చదవటానికి వినియోగిస్తాను.
I tell you, I've studied the Bible 50 years. Even now when I read it, I'm seeing new things there. I have never seen it before.
50 సంవత్సరాలుగా నేను బైబిల్ చదువుతున్నాను, కానీ ఈ రోజు కూడా బైబిల్ చదువుతుంటే కొత్త సంగతులు కనపడుతున్నాయి నాకు.
And I say, Lord, where do I have time to see all these useless cinemas and all? There's so much here I still don't know.
ఓ ప్రభా, ఇంకా అనేకమైన సంగతులు నాకు తెలియనివి దీనిలో ఉంటే ఇంక వీటిని తెలుసుకోకుండా పనికిరానే టీవీలు సినిమాలు చూడటం ఏంటి?
My dear brothers and sisters, God wants to use you to build the body of Jesus Christ.
ప్రేమ సహోదరులారా, సహోదరులారా, యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క దేహాన్ని నిర్మించడానికి దేవుడు మిమ్మల్ని ఉపయోగించుకోవాలనుకుంటున్నాడు.
Everybody here.
ఇక్కడ ఉన్న ప్రతి వాళ్ళు కూడా
This is not like Old Testament where God uses only one or two prophets.
ఏదో పాత నిబంధన కాలంలో ఉన్నట్టు ఒకరిద్దరు ప్రవక్తలే దేవుడు ఉపయోగించుకుంటున్నాడని కాదు, ఎవరినైనా దేవుడు ఉపయోగించుకుంటాడు.
He can use anybody. You don't have to go to Bible school or any such thing. You don't have to go to a Bible school or anything.
మీరే బైబిల్ స్కూల్కి వాటికి వెళ్ళక్కర్లేదు తర్ఫీదు కోసం.
All these people who go to Bible school, they learn all types of wrong things.
Bible స్కూల్స్కి వెళ్ళి నేర్చుకునే వాళ్ళు కూడా అన్ని తప్పు సంగతులన్నీ నేర్చుకుంటూ ఉంటారు.
You need to walk with Jesus Christ every day and be filled with the Holy Spirit and allow the Holy Spirit to change your way of thinking
ప్రతిరోజు యేసుక్రీస్తు ప్రభువారితో నడవాలి, పరిశుద్ధాత్మతో నింపబడాలి. మీరు తలంచే విధానాన్ని పరిశుద్ధాత్ముడు మిమ్మల్ని మార్చేటట్టు అనుమతించాలి.
and look with compassion on people.
ప్రజలను వాత్సల్యత కలిగినటువంటి మనసుతో చూడాలి.
I remember when I was asking the Lord once,
ఒకసారి నేను ప్రభుని ఈ రీతిగా అడగటం నాకు జ్ఞాపకం ఉంది.
I said, Lord, how can I have a word for your people all the time?
ఓ ప్రభా, మరి మీ ప్రజలతో ప్రతి సందర్భంలో కూడా చెప్పడానికి ఎట్లాంటి మాట నేను కలిగి ఉండాలి?
And not only in the meeting, even if they come to see me in my house,
మీటింగ్లోనే కాదు, ఒకవేళ మా ఇంటి దగ్గర కూడా నన్ను చూడడానికి ఎవరైనా వస్తే,
one person comes to talk to me.
ఒక వ్యక్తి ఎవరైనా నాతో మాట్లాడడానికి వస్తారు,
I want to have a word for him also.
వాళ్ళకు కూడా మాట చెప్పాలి నేను.
You may never become a preacher.
ఒకవేళ నువ్వు బోధకుడు కాకపోవచ్చు.
You sisters, for example, you may never stand in a pulpit and preach.
ఒకవేళ ఉదాహరణ చూడండి, సహోదరి, మీరు పుల్పీట మీద నిలబడి మాట్లాడబోవచ్చు.
But don't people come to see you in your house?
అయితే మీ ఇంటి దగ్గర ఎవరైనా మిమ్మల్ని చూడడానికి రావట్లేదా?
Don't you meet some of your relatives?
మీ బంధువుల్ని మీరు కలుసుకోవట్లేదా?
We are meeting people every day.
ప్రతిరోజు ప్రజలను కలుసుకుంటున్నాం, ఎందుకు ఇట్లా ప్రార్థన చేయకూడదు?
Why not you pray like this? Lord, I'm not called to be a preacher.
ఓ ప్రభా, నేను బోధకునిగా ఉంటానని పిలువబడలేదు, నేను స్త్రీని.
I am a woman. But can you give me a word for these people whom I meet every day?
ప్రతిరోజు నేను కలుసుకునేటటువంటి వాళ్ళకి చెప్పడానికి ఒక మాట నాకు.
So I will tell you the secret.
ఈ రహస్యం మీకు చెప్తాం.
Everybody here can have the tongue of a disciple to give a word to the weary people in the world.
ఇక్కడున్న ప్రతి వాళ్ళు కూడా ఈ లోకంలో అలసిపోయినటువంటి ప్రజలకు ఒక మాట చెప్పడానికి యేసుక్రీస్తు ప్రభు వారు ఇచ్చేటటువంటి ఆ నాలుక మీరు కలిగి ఉండగలరు.
This is what the Lord told me.
ఇదే ప్రభు నాకు చెప్పింది.
Your heart must be filled with two things.
నీ హృదయము రెండు విషయాలతో నింపబడాలి.
Number one, it must be filled with the Word of God.
మొదటిగా దేవుని యొక్క వాక్యంతో నింపబడాలి.
Otherwise, I will not give you a word for other people.
లేనట్టయితే ఈ వాక్యంతో నా హృదయం నింపబడలేకపోతే ఇతరులకు నేను ఏ మాట చెప్పలేను.
So I read and read and read and meditate and meditate and meditate.
అందుకొరకే నేను చదువుతాను, చదువుతాను, ధ్యానిస్తాను, ధ్యానిస్తాను, దేవుని వాక్యాన్ని గురించి ఆలోచిస్తాను.
And when I'm not reading, I'm thinking about it.
ఒకవేళ ఇది చదవనప్పుడు దాని గురించి ఆలోచిస్తూ ఉంటాను రోజంతా.
Whole day. And in the middle of other work, I've got other work also to do.
చేయడానికి వేరే రకరకాల పనులు కూడా ఉన్నాయి.
I have to write a lot of letters to people who write to me.
నాకు ఉత్తరాలు రాసే వాళ్ళకి చాలా మందికి మళ్ళీ నేను జవాబులు రాయాలి.
Then also I'm thinking, now I must have a word from God for these people.
అప్పుడు కూడా నేను అనుకుంటూ ఉంటాను మనసులో, ఈ ప్రజల గురించి దేవుని మాట నేను ఒకటి చెప్పాలి.
Even if you write a letter to somebody, why not give one word from God also to them?
ఎవరికైనా ఉత్తరం రాస్తున్నప్పుడు కూడా మరి దేవుని మాటలో నుంచి, దేవుని వాక్యంలో నుంచి ఒక మాట ఎందుకు వాళ్ళు చెప్పకూడదు?
So the first thing, our heart must be filled with the Word of God.
మొదటి సంగతి ఏమిటంటే మన హృదయము దేవుని వాక్యంతో నింపబడి ఉండాలి.
Secondly, the Lord said your heart must be filled with a great love for the people.
రెండోది ప్రజల నిమిత్తమై అధికమైనటువంటి ప్రేమతో నీ హృదయం నింపబడి ఉండాలి.
That's all.
అంతే, రెండే సంగతులు.
Only two things. If your heart is filled with my word
నీ హృదయం నా వాక్యంతో నింపబడాలి.
and filled with my love for the people,
ప్రజల గురించి నా ప్రేమతో నీ హృదయం నింపబడాలి.
God says, I will always give you a word to give them.
దేవుడు అంటున్నాడు, ఎల్లప్పుడూ కూడా వాళ్ళకి చెప్పడానికి నేను నీకు మాటిస్తాను.
And I want to say that's not only for me.
నేను చెప్తున్నాను, అది నాకే కాదు,
Every person sitting here,
ఇక్కడ కూర్చున్న ప్రతి వ్యక్తికి కూడా, యవనస్తులు, సహోదరులు, చిన్నపిల్లలు కూడా,
young person, sister, even small children, if you will fill your mind with the Word of God,
మీ మనసును దేవుని వాక్యంతో నింపుంటే,
fill your heart with love for God's people,
మీ హృదయాన్ని దేవుని ప్రజల గురించిన ప్రేమతో నింపుంటే,
I tell you in Jesus' name, Jesus will give you a word for all the people you meet.
యేసు నామాన్ని చెప్తున్నాను, మీరు కలుసుకునే ప్రజలందరికీ చెప్పేటటువంటి వాక్యాన్ని యేసు ప్రభు వారు మీకు ఇస్తారు.
Even if you have no gift to preach,
ఒకవేళ బోధించే వరం మీకు లేకపోయినా కానీ
you will bless more people than all the preachers who stand in the pulpit.
పుల్పీటి మీద నిలబడి బోధించే వాళ్ళకంటే అనేక మంది ఇతరులకు మీరు దీవెనకరంగా ఉంటారు.
You know, when God made Eve, He said that I want her to be a helper for Adam.
ఆ దేవుడు హవ్వను చేసినప్పుడు ఆదాముకు ఒక సాటి అయిన సహాయంగా చేస్తారన్నాడు.
And Jesus is making you and me a helper.
యేసుక్రీస్తు ప్రభువారు నిన్ను నన్ను ఒక సాటి అయిన సహాయంగా చేస్తున్నాడు.
God is making us the bride of Christ means a helper for Jesus Christ.
క్రీస్తు ప్రభువారికి పెండ్లు కుమార్తెగా చేస్తాను అన్నాడంటే యేసుక్రీస్తు ప్రభువారికి సాటి అయిన సహాయంగా మనల్ని చేస్తున్నాడు.
How can we help Him?
ఎట్లా సహాయం చేయగలం ఆయన?
The way He blessed people, now we have to bless people.
ఆయన ప్రజలకు దీవెనకరంగా ఉన్నట్టుగా మనం కూడా ప్రజలకు ఆశీర్వాదకరంగా ఉండాలి.
The way He gave the word to each person,
ప్రతి వ్యక్తికి ఆయన తన వాక్యాలు ఇచ్చినట్టుగా
you can give the word to people who come across your path.
నీవు కూడా నీకు ఎవరెవరు ఎదురవుతున్నారో, ఏ వ్యక్తులు నీ దగ్గరకు వస్తున్నారో వాళ్ళు కూడా దేవుని వాక్యం చెప్పాలి.
Because there are so many people you meet, I never meet.
అనేక మంది ప్రజలు నేను కలుసుకోనటువంటి వాళ్ళని నువ్వు అనేక మందిని కలుసుకుంటావు.
How many thousands of people there are who will never come to a meeting like this?
అసలు ఇట్లాంటి మీటింగ్ రానటువంటి వాళ్ళు ఎన్ని వేల మంది ప్రజలు బయట ఉన్నారు.
They will not hear me, but they will hear you.
వాళ్ళు నేను చెప్పే వినరు, కానీ మీరు చెప్తే వింటారు వాళ్ళు.
Your relatives, they don't come to listen to me.
మీ బంధువులు వాళ్ళు నేను చెప్పేది వింటానికి ఇక్కడ రారు.
But you will meet them when you visit them.
అయితే మీరు వాళ్ళని దర్శించినప్పుడు, వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళని కలుసుకుంటారు. మీరు
If you tell them to listen to one CD, they say, no, I have no time to listen.
ఏదన్నా ఒక CD వర్తమానం వినమంటే వాళ్ళంటారు నాకు టైం లేదంటారు.
But you can give them a word from your mouth.
అయితే నేను నోటితో వాళ్ళతో చెప్పొచ్చు మాటలు.
That is why it is so important to let the Holy Spirit make your mind like the mind of Jesus Christ.
అందుకొరకే పరిశుద్ధాత్మ దేవుణ్ణి మీ మనసు యేసుక్రీస్తు ప్రభువారి మనసు వలె మార్చడానికి మీరు ఆయన అడగాలి.
Say, Lord, if Paul could say, I have the mind of Christ,
చెప్పాలి, ప్రభువా, క్రీస్తు ప్రభువారి మనసు నేను కలిగి ఉన్నానని పౌలు చెప్పగలిగినప్పుడు
<laughs> he was a man. He was a man.
ఆయన మానవుడే.
Lord, do that for me also.
ప్రభు నాకు కూడా అది చెయ్యి,
That I can have the mind of Christ.
నేను కూడా క్రీస్తు ప్రభువారి మనసును కలిగి ఉండగలను.
The mind of Christ towards money.
మరి క్రీస్తు ప్రభువారి మనసును నా మనసులో కలిగి ఉండగలను.
The mind of Christ towards women.
పురుషుల వైపు, స్త్రీల నిమిత్తమై కూడా నేను అటువంటి మనసును కలిగి ఉండగలను.
Towards earthly things.
ఈ భూ సంబంధమైన వాటి గురించి, ప్రజలందరి నిమిత్తమై,
Towards all people. And even towards circumstances.
పరిస్థితుల్లో నిమిత్తమై కూడా అట్లాంటి మనసు.
No worry or anxiety because of circumstances.
ఏదో కొన్ని కొన్ని పరిస్థితులు బట్టి ఏదోమైనటువంటి చింత కలవరం లేకుండా
Say, Lord, I want the mind of Christ in everything.
అన్నిట్లోనూ కూడా క్రీస్తు ప్రభువారి మనసు నేను కలిగి ఉండేటట్టు.
That's a good request. God will give it to you.
అది చాలా మంచి విన్నపము, దేవుడు అది మీకు ఇస్తాడు.
Let's bow in prayer.
ప్రార్థనలో తల్ల వంచుదాం.
It's a very simple prayer you have to pray.
చాలా సామాన్యమైనటువంటి ప్రార్థన మీరు చేయాలి.
Lord, fill me with the Holy Spirit.
ప్రభువా, పరిశుద్ధాత్మతో నీవు నన్ను నింపు,
Cleanse me from all my sin.
నా పాపములన్నిటి నుండి నన్ను శుద్ధీకరించు, పరిశుద్ధాత్మతో నన్ను నింపు,
Fill me with the Holy Spirit. And give me the mind of Christ
క్రీస్తు ప్రభువారి మనస్సును నీవు నాకు అనుగ్రహించు.
towards people and material things,
ప్రజల నిమిత్తమై, అనేక సంగతుల విషయమై,
all material things, money,
ఈ భూ సంబంధమైనటువంటి డబ్బు కానీ ఇతర విషయాలు కానీ, పరిస్థితుల నిమిత్తమై కూడా క్రీస్తు ప్రభువారి మనస్సును కలిగి ఉన్నట్టు.
and also circumstances, to have the mind of Christ. Lord, do it in my mind.
ప్రభు, నా మనసులో ఇది చెయ్యి.
I pray in Jesus' name.
యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి.
Amen.